సమస్యలు పరిష్కరించకుండా సూర్యాపేట జిల్లా ఉజయనగర్ వస్తున్న ముఖ్యమంత్రి రాష్ట్రంలో వికలాంగుల సమస్యలు పరిష్కరించకుండా సూర్యాపేట జిల్లా వస్తున్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సమస్యల పట్ల ఈ రోజు భారత హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏదైతే మరి ఉగాది పండుగ ఈ రోజు ఉగాది పండుగ రోజైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో ముప్పై లక్షల మంది సమస్యలతో నల్లాడిపోతున్న వికలాంగుల సమాజానికి మేలు చేసే విధంగా మరి ఏదైతే ఎన్నికల సందర్భంలో చెప్పిండో వికలాంగుల పెన్షన్లు మేము అధికారంలోకి వస్తే ఆరు వేలు రూపాయలు చేస్తామని చెప్పి అదే విధంగా వికలాంగులందరూ కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారులు నియమిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేటికి కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి వికలాంగుల సమాజం పట్ల వివక్ష తీరు నిరసిస్తూ ఈ రోజు సూర్యాపేట జిల్లా ఉజున్ నగర్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యటనను నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల పర్యటనలో నల్ల బెలూన్ల గాల్లోకి ఎగరేసి నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో వికలాంగుల సమాజం అనేక సమస్యలతో అల్లాడిపోతుంది మీ కాంగ్రెస్ పార్టీ చెప్పింది మేము అధికారంలోకి వచ్చిన అదే నెల నుంచి ఏదైతే వికలాంగుల పెన్షన్లు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి చెప్పారు ముఖ్యంగా వృద్ధుల పెన్షన్లు కూడా రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతుందన్నారు అన్నారు నుంచి నాలుగు వేలు పెంచుతున్నారు గీతా కార్మికుల పింఛన్లు కూడా పెంచుతున్నారు ఇట్లా అన్ని పింఛన్లు పెంచుతమని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మా వికలాంగుల ఓట్లను మా పింఛన్ దారుల ఓట్లను వేయించుకొని ముఖ్యమంత్రిగా గద్దెనెక్కి మా పింఛన్లు పెంచమని అడిగితే మమ్మల్ని అక్రమ అరెస్టులు చేపించి అక్రమ నిబంధనలు చేయించి మా వికలాంగుల సమాజం పట్ల మా పింఛన్ పట్ల మీ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నటువంటి విపక్షకు నిరసనగా ఈ రోజు ఏదైతే ఉజ్జు మీరు తన్న బియ్యం పంపిణీ పథకానికి ఆ పర్యటనను భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో మేము నిరసిస్తూ ఈ రోజు నల్ల బ్యాచిలు వెగరేసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా చలనం కలిగి వెంటనే రాష్ట్రంలో వికలాంగల పెన్షన్లు అన్నింటి కూడా పెంచాలే తక్షణమే అరవైల రూపాయల పిన్షన్లు అందించాలని చెప్పేసి ఈ ఉగాది రోజు మీ పర్యటన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం దాంతోపాటు మా గీతా కార్మికుల దాంతో దాంతోపాటు మా వృద్ధుల దాంతో దాంతోపాటు మా విదంతుల పిన్షన్లు అన్నింటి పెంచడంతో పాటు ప్రత్యేకంగా రాష్ట్రంలో రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది నెలల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగులకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించి రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మమ్మల్ని కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పర్యటన ఆధ్వర్యంలో ఈ రోజు నల్లబిల్లులను మరి గాల్లో కాంగ్రెస్ నిరసన తెలిపినాం మా నిరసనను చూసి ముఖ్యమంత్రి గారు స్పందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టే కేవలం సకలాంగులకే ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తూ వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శి ప్రదర్శిస్తున్నాడు రాష్ట్రంలో వికలాంగల బ్యాక్లా ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది ఇవాళ సకలాంగులకు సంబంధించి అనేక నోటిఫికేషన్ ఇచ్చుకుంటా పోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయకుండా వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నాడు అదే విధంగా రాష్ట్రంలో వికలాంగులకు సంబంధించి ఆర్టీసీలో ఒక పక్క సకలాంగులైన మహిళల వికలాంగులకు నేటికి కూడా ఉచిత ప్రయాణం కల్పించకుండా మా వికలాంగుల సమాజం పట్ల విపక్ష ప్రదర్శిస్తున్నారు ఈ కూడా నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి మా కొల్లూరు విదయబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ మా సంఘం సూర్యాపేట జిల్లా మరి ఉపాధ్యక్షులైనటువంటి మున్న మధుయాదవ్ గారి అధ్యక్షతన ఈ రోజు గుంపల గ్రామంలో ఇవాళ నల్ల బెల్లని గాల్లోకి ఎగరేసి మేము నిరసన వ్యక్తం చేసాం ఈ నిరసన చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి మా వికలాంగల జాతి బిడ్డల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి